హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ నాటుకోడి రసం చేసేసుకుందామా? వెదర్ చాలా కూల్గా ఉంది కదా, అలాంటప్పుడు ఇలాంటి రసం చేసుకుంటే భలే ఉంటుందబ్బా. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా నాటుకోడిని మనం కచ్చాపిచ్చాగా దంచుకోవాలన్నమాట. సో ఏదైనా గట్టి ఉన్న నేను రోల్తో దంచుకుంటున్నాను, మీరు రోకల్లో దంచుకున్నా ఎందులో దంచుకున్నా కానీ ఇలా చితికే అంతలా దంచుకొని ఉంచేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని కచ్చాపిచ్చాగా మిక్సీలో కానీ దంచుకొని కానీ ఉంచుకోవాలి. తర్వాత ఒక పెన్నం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, మనం ఇందాక కచ్చాపిచ్చాగా దంచుకున్న ఉల్లిపాయలు వేసుకొని అల్లం వెల్లుల్లిని కూడా కచ్చాపిచ్చాగా దంచుకొని అందులో వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక చిన్నపాటి టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది బాగా కలిసి ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా ముద్దగా అయిన తర్వాత ఇందాక మనం దంచుకున్న నాటుకోడిని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత అది బాగా మగ్గుతుంది అన్నప్పుడు దానిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత అందులో కారం కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఇలా ఉండగా పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని దానిలో 2 స్పూన్ల మిరియాలు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకొని బాగా వేయించి బాగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాకలా మనం ఆయిల్ దగ్గరికి పడిన తర్వాత ఆ కూరలో ఈ మసాలాని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఒక 2 లీటర్ల వాటర్ని వేసుకొని బాగా మగ్గించుకోవాలి. వాటర్ అంతా కొంచెం దగ్గర పడుతున్నప్పుడు పుదీనా కానీ కొత్తిమీర కానీ ఆ ఉడుకుతున్నప్పుడే వేసేసుకొని కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ ఉంటుంది అన్నప్పుడు కూర దించేస్తే ఎంతో టేస్టీ అయిన నాటుకోడి రసం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేడి వేడి రసం వేసుకొని తింటే బాబోయ్! మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా తినచ్చు. Keep for watching.